నమస్కారం, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, భరించలేని కష్టాల్లో ఉన్నవారు లలితా సహస్రనామాల్లో ఏ నామాన్ని జపిస్తే మంచిదంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ ప్రపంచంలో భరించలేని కష్టాల్లో ఉండేవాళ్ళు ఉన్నారు చాలామంది.
అవును గురుగారు.
ప్రతి విషయాన్ని కష్టం అనుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
ఎందుకంటే ప్రపంచంలో భగవంతుడు మనకు మొత్తం సుఖాన్నే అందించాడంట. ఆయన ఇవ్వడం సుఖాలే ఇచ్చాడంట.
అవును గురుగారు.
కష్టాలను మనం తెచ్చుకుంటున్నాం. దేనివల్ల అంటే ఒక కోరిక, ఒక డిజైర్. డిజైర్ ఉన్నప్పుడు కష్టం కూడా ఉంటుంది పక్కన. ఇప్పుడు ఒక వ్యక్తి ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి, ఏం చేయాలి?
అవును అవును గురుగారు.
ఎవ్రీ డే కొన్ని గంటల పాటు ట్వెల్వ్ అవర్స్ ఎంతో స్టడీ మీద పెట్టాలి.
స్టడీ మీద పెట్టాలి. అవును గురు.
దాన్ని కష్టం అనుకుంటే తప్పు కదా.
అవును.
ఒక బిజినెస్ ఇంప్రూవ్ అవ్వాలి, అయ్యో నేను కష్టపడిపోతున్నా, నాకు కష్టాలంటే అట్లా బిజినెస్ ఇంప్రూవ్ అవ్వాలంటే నువ్వు ఎందుకు ఇంప్రూవ్ అవ్వాలనుకుంటున్నావు? ధనం కోసమే.
అవును.
జాబ్లో మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, రావట్లేదు, కష్టాలు కష్టాలు అనుకుంటున్నాం. అంటే నేను అనేది ఏంటంటే జెన్యున్గా కష్టాలు ఉండే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎదిగిన పిల్ల ఆడపిల్లలు ఉంటారు, చేస్తున్న ఉద్యోగంలో డబ్బు సరిపోదు, కానీ పెళ్ళి పిల్లకి పెళ్ళిళ్ళు చేయాలి, డబ్బులు లేవు, అది కష్టమే నిజం చెప్పాలంటే.
అవును గురుగారు. అవును గురుగారు.
అట్లాగే పిల్లలకి ఫీజులు ఫీజులు పైసలు సరిపోవట్లేదు, లేకపోతే అనారోగ్యం వచ్చింది సడన్గా, కష్టమే. ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి జెన్యున్గా. కానీ కొంతమంది ఈ క్రెడిట్ కార్డ్స్ అని లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా అప్పులు చేసేసి లగ్జరీ చేసేసి తర్వాత కష్టం వచ్చింది అంటారు.
అవును.
అది నేను ఎందుకో అది జెన్యున్ కష్టం అనిపించదు నాకు.
అవును.
నువ్వు ఎందుకు ఖర్చు పెట్టేసావు, తర్వాత కష్టం అని ఎందుకు ఫీల్ అవుతున్నావు?
ఓకే గురుగారు. అవును గురుగారు.
కొంతమంది అయితే మరీ లగ్జరీ కారు కొనుక్కుంటారు, లోన్ కట్టలేక కష్టాలు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి అంటారు. నువ్వు ముందే ఆలోచించుకోవాలిగా దాన్ని.
అవును గురుగారు. అవును.
నువ్వు ఫస్ట్ క్యాలిక్యులేటివ్ రిస్క్ అంటారు దాన్ని.
అవును గురుగారు.
ఆ క్యాలిక్యులేటివ్ రిస్క్ చేయని వాడు కష్టము అనకూడదు అంటా నేను.
అంతే గురుగారు.
నిజంగా కష్టం ఉన్నవాడికి లలిత సహస్రనామాల్లో అద్భుతమైన నామాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా అవి చేసుకుంటే మనిషికి బయటపడతాడు. అందులో రకరకాల కష్టాలు మనిషికి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి అన్నీ బాగున్నా కానీ ఉద్యోగం రాదు ఒక్కోసారి.
అవును గురుగారు.
మంచి ఇంటెలిజెంట్ పర్సన్ అవుతాడు, నిజాయితీగా జాబ్ చేయడానికి ఎలిజిబుల్ పర్సన్, కానీ ఉద్యోగం రావట్లేదు. ఏమిటి అర్థం కాదు, ఏమిటి నేను ఇంత చక్కటి మెరిట్ స్టూడెంట్ని, నా అందరికీ వస్తున్నాయి నాకెందుకు రావట్లేదని బాధపడుతుంటారు.
అవును.
అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః ఫార్టీ ఫైవ్ మినిట్స్ కనుక చేయగలిగితే ఖచ్చితంగా జాబ్స్ వస్తాయమ్మా.
ఓకే గురు.
అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారిని నమ్ముకొని చేయగలగాలి. మరి కొంతమందికి అంతా బాగుంటుంది, సడన్గా హెల్త్ ఇష్యూ వస్తుంది.
ఓకే గురుగారు.
అదొక కష్టమే నిజంగా చెప్పాలంటే. అయ్యో ఏమిటి ఇంత హెల్త్ ఇష్యూ వచ్చింది, అది బయటకు అది తగ్గదు.
అవును గురుగారు.
అలాంటప్పుడు మీరు తినే ప్రతి ముద్ద, ఈవెన్ వాటర్ తాగినా ఏం తింటున్నా కానీ క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ ఉండాలి తింటూ.
అలాగే ఎవ్రీ డే వీలున్నప్పుడల్లా కూడా సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః. ఇంకొంతమందికి కొన్ని భయాలు ఉంటాయి.
అవును గురుగారు.
ఏ పని చేయాలన్నా భయపడుతూ ఉంటారు.
ఓకే.
అమ్మో నాకు టెన్షన్ వచ్చేస్తుంది, నేను చేయలేకపోతున్నానేమో, అమ్మో నాకు అవ్వట్లేదు అంటుంటారు. ఎందుకంటే అది ఒక రకమైన ఫియర్.
అవును.
అలాంటప్పుడు ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత. అది ఎందుకు జరుగుతుందంటే మూడో స్థానం పాడవుతుంది వారికి. టెన్త్ హౌస్ పాడైతేనేమో కెరియర్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంటాయి.
ఓకే.
ఓకే, అది. అండ్ మూడో స్థానం పాడైతే ఇది అధైర్య సంబంధించిన సమస్యలు. నాలుగు ఐదు ఆరు స్థానాలు పాడైతేనేమో హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి.
ఓకే.
అలాగే కొంతమంది ఎంతో క్యాలిక్యులేటివ్గా పెట్టినప్పటికీ బిజినెస్ అయినా సరే లాస్ వస్తుంది కొంతమందికి.
అవును గురుగారు.
ఎందుకంటే మార్కెట్ సరిగా ఉండదు, అప్పుడు మార్కెట్ డౌన్ అవుతుంది.
ఉండదు. అవును.
ఇప్పుడు ఇవాళ రేపు ఎందుకమ్మా, ఇప్పుడు మన రియల్ ఎస్టేట్ ఈ గవర్నమెంట్కి ముందు ఉదాహరణకి ఎవరైనా రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని కారణాల వల్ల గవర్నమెంట్ మారడంతో రియల్ ఎస్టేట్ డౌన్ అయింది.
అవును. అవును. డౌన్ అయింది. అవును గురుగారు.
అప్పుడు తీసుకున్న రేటుకి వాడు అమ్మే రేటుకి సెట్ అవ్వదు.
అవ్వదు, లాస్ అవుతారు.
అట్లా కొన్ని కొన్ని ఉంటాయి.
అవును.
అది వాడి టైం అనుకోండి. కొంతమందికి ఈ గవర్నమెంట్ మారడం వల్ల లాభాలు ఉంటాయి.
అవును గురుగారు.
కొంతమందికి లాభాలు ఉంటాయి, కొంతమంది నష్టాలు ఉంటాయి.
అవును, నష్టాలు ఉంటాయి. అవును.
కొన్నిసార్లు గవర్నమెంట్ మారినప్పుడు షేర్ మార్కెట్లో మార్పులు వస్తాయి అట్లా.
అవును.
సో అలాంటప్పుడు వ్యాపారంలో బాగా కలిసి రావాలి అంటే ఎక్కువగా వీళ్ళు చేయవలసింది ఏమిటంటే గోవుకి గోంగూర తినిపిస్తూ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే మంత్రం చేసుకుంటుండాలి. ఓకే, ఇది మెయిన్గా చేయాలి.
ఓకే.
ఇంకొంతమందికి ఏది చేసినా కలిసి రాని ఇబ్బందులు వస్తుంటాయమ్మా. దానికి కారణం ఏమిటంటే వాళ్ళ జన్మజాతకంలో నడుస్తున్న పాపగ్రహ సంబంధాల వల్ల. కొన్ని కొంతమందికి చూడండి ఏదో బ్లాక్ మ్యాజిక్ అయినట్టు, వాళ్ళకి ఏదో దిష్టి తగిలినట్టు అంతా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును సార్. అవును గురుగారు.
అలాంటి వాళ్ళు రోజు ఉదయము సాయంత్రము దీపారాధన చేసి లలిత చదువుకున్నట్లయితే నూటికి నూరు శాతము అక్కడ ఫలితం అనేటువంటిది ఉంటుంది చెప్పాలంటే.
ఓకే గురుగారు.
ఓకే, అది ఏమున్న వాళ్ళు ఇది చేయొచ్చు.
ఇలా కష్టాల్లో ఉన్నవారు దేనికి
అయితే ఒకటేంటంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చేయాలి.
అవును గురుగారు.
ఎందుకు నమ్మకంతో చేయాలి అంటుంటారంటే అమ్మ, మీరు ఒక విషయం చెప్తా చూడండి. ఇప్పుడు మీకు ఎవరైనా ఫ్రెండ్స్లో జెన్యూన్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని నమ్మారు.
అవును అవును.
ఉదాహరణకి మీరంటే మీకు వాళ్ళంటే చాలా ఇష్టము, ఒక అమ్మాయి ఎవరో ఉన్నారు సంథింగ్, ఆ అమ్మాయికి మీకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది, క్లాస్మేట్స్, మిమ్మల్ని నమ్మింది, నాకు ఫలానా ఆమె ఇట్లా హెల్ప్ చేస్తా అన్నది.
అవును గురుగారు.
మీరు నమ్మినందుకు చేస్తారు, అయ్యో నన్ను నమ్ముకున్నది కదా.
నమ్ముకుందని. ఎస్. అవును గురుగారు.
మరొక మనిషే నమ్మినందుకు చేస్తున్నప్పుడు భగవంతుడు నమ్మినందుకు ఆయన ఎంత జెన్యూనిటీగా ఉంటాడు.
దేవుడు చేస్తా. అవును. అవును గురుగారు.
దేవుని లాంటి మనిషి అంటాం మనం. మరి నిజంగా దేవుడు నమ్మినప్పుడు ఏంటంటే నమ్మాడు కాబట్టి నమ్మిన ధర్మానికి ఆయన చేస్తాడు.
అవును గురుగారు. అవును గురుగారు.
అది ఎలాంటి ధర్మం అంటే ఇప్పుడు చిన్న క్యాండిల్ ఉందనుకోండి, అందులో మనం వేలు పెట్టాం, వేలు పెడితే కాలుతుంది.
అవును. అవును గురుగారు.
మీరు దానికి అఫర్మేషన్ ఏం చేసుకోకలే, కాలాలి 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 లేకపోతే కాలదేమో అని.
అవును గురుగారు.
అది ఎట్లాగైతే దాని ధర్మం అది పాటిస్తుందో, నిప్పు ధర్మం నిప్పు ఎలా పాటిస్తుందో, భగవంతుడు ధర్మం నమ్మిన వారికి ఆయన కరుణ చూపించడమే భగవంతుడు ధర్మం అన్నమాట.
అది కాబట్టి ఖచ్చితంగా ఈ నామాలు కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము వాళ్ళ దీని నుంచి బయటపడతారు.
ఓకే గురుగారు. ఓకే.
కాకపోతే కొంతమంది చేసే మిస్టేక్ చెప్తాను. ఇది నేను ఇప్పుడు ఇప్పుడు ఒక forty five minutes one hour చేయమన్నా ప్రతి నామం ఏం చేస్తారంటే ఇది ఒక వన్ అవర్ చేసి మిగిలిన ట్వంటీ త్రీ అవర్స్ వాళ్ళ మైండ్లో ఏం జరుగుతుందంటే ఏమో అవ్వదేమో అవ్వదేమో ఏంటో చేస్తున్నాను కానీ ఇది చేస్తున్నాను కానీ ఇది కలుస్తుంది ఏంటంటే ఏమైపోయింది, మీరు ఈ మంత్రం కంటే ఈ మంత్రం ఎక్కువైపోయింది,
ఓకే గురు. చెప్పారు. అవును గురుగారు. నేను చేస్తున్నా. ఎక్కువైపోతుంది, నెగిటివ్ మంత్రం ఎక్కువైపోతుంది,
థింకింగ్ ఎక్కువ అవుతుంది. ఎప్పుడైనా సరే మీరు ఎంత నెగటివ్ థింకింగ్స్ చేస్తుంటే మీ షట్చక్రాలు అంత బ్లాక్ అయిపోతుంటాయి.
ఓకే గురుగారు.
షట్చక్రాలు ఎప్పుడైతే బ్లాక్ అవుతుంటాయో మీ మైండ్కి పని ఎక్కువ పడుతుంది వాటిని రిలీజ్ చేయడానికి.
ఓకే.
పర్టికులర్గా చాలామంది దిగులుగా ఉండడానికి కారణం ఏంటంటే అనాహత చక్రం బ్లాక్ అయిపోతుంది. అనాహత చక్రాన్ని రిలీజ్ చేయడానికి బ్రెయిన్ ఎక్కువ పనిచేయాలి, అది ఎక్కువ పనిచేసి దాన్ని రిలీజ్ చేయమంటుంటుంది.
ఓకే.
అందుకే చూడండి చాలామందికి ఏదైనా తప్ప మనసు బాగాలేదు, ఎక్కడ పట్టేసినట్టుంది అంటాడు.
అవును గురుగారు.
ఏదో పనికి మీకు ఇక్కడ హృదయస్థానంలో పట్టేసినట్టు ఉంటుంది.
అవును గురుగారు.
ఎందుకు అంటే అది అనాథ అనాహత చక్ర స్థానం అనమాట.
ఓకే.
అందుకని ఏంటంటే ప్రతి పనిని ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళిపోతూ ఉండాలి. అది.
ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాన్ని వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.